అందరికీ నమస్కారం. ఈరోజు ఆదివారం, మాకు సాయంత్రం పాతొక్కు ఆరైంది. నేను ఈ చెట్టు చూసి మూడు రోజులైంది. ఇదొక్కటే మా ఫ్రంట్ యార్డ్లో ఉన్న చెట్టు, చెర్రీ బ్లాసమ్ ఇదొక్కటే మారుతుంది మాకు, ఇదొక్కటే ఉందని చెప్పాను ఇంత క్రితం వీడియోలోను. నేను జస్ట్ త్రీ డేస్ బ్యాక్ అయితే నేను వచ్చేటప్పటికి ఇంకా అసలు ఏమీ కనిపించలేదు. అటువంటిది ఇవాళ మూడు రోజులకే, నేను శుక్రవారము గురువారము వచ్చాను, మూడు రోజులకే మొత్తం ఇలా మారిపోయింది. నాకు ఇప్పుడు చాలా వండర్గా అనిపించి నేను వచ్చానన్నమాట ఇది తీసుకోవటానికి, వీడియో తీసుకోవటానికి. ఎంత చిత్రంగా మారిపోయిందో. ఎవరి ఇయర్ తీస్తున్నాను ఇప్పుడు ఈ ఏడాది ఇట్లాగా ఇప్పుడు వచ్చానన్నమాట బయటికి. ఈ చెట్టు చాలా పెద్దది, ఎప్పుడో ఏమోను ఇంత లావు మాను. ఈ మాను మొదట్లోంచి ఏకంగాను ఇలాగా వచ్చేస్తాయన్నమాట పువ్వులు. మొత్తం చెట్టంతా ఆకులనేవి ఉండవు. ఎంత విచిత్రంగా అనిపిస్తుందో ప్రకృతిని చూస్తేను. ఎన్ని రకాల అందాలు, ఎన్ని రకాల సోయగాలు, ఎన్ని రకాల విచిత్రాలు చూపిస్తుందో కదా. ఋతువులన్నీ మారిపోతున్నాయి. ఇవాళ అప్పుడే మాకు శనివారం, నిన్న ఉగాది పండుగ, ఇవాళ ఆదివారం రెండో రోజు. ఇప్పుడు ఇండియాలో అయితే సోమవారం పొద్దున్నే అవుతుంది, మీకు ఆరున్నర లేకుంటే ఆరుంపావు అవుతుంది. మీకందరికీ నేను ఈ చెర్రీ బ్లాసమ్ పూలు చూపిస్తూ శుభోదయం చెప్తున్నాను. నాకు చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ప్రతి ఏడు చూసేదే అయినా కూడా నేను ఇలాగ ఆనందిస్తానన్నమాట. ఇవన్నీ వీడియోలు తీసుకోవటం ఇదే పెద్ద కాలక్షేపం. ఇక్కడ చూడాలి, ఇదొక్క చోట ఒక బాల్ లాగా ఏర్పడింది. సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, వృక్షరాజమా సుఖీ భవ, సుఖీ భవ. కళ్ళిచ్చినందుకు, ఇన్ని అందాలు చూస్తున్నందుకు పరమాత్మ నీకు శతకోటి కృతజ్ఞత నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. ఇది ఏ విధంగానూ ఎక్కడా లేకుండా ఇక్కడ ఒక్క చోటే వచ్చింది. ఇంత పెద్ద చెట్టు మానుకి ఈ చుట్టూ ఎక్కడా ఏమీ లేదు, ఒక్క చోట. ఇది ఎంత అందంగా అనిపిస్తుందో. కాసినేవో ఆకులు కనిపిస్తున్నాయి అక్కడక్కడ, ఇక్కడ ఒక్క చోటే ఆకులు కనిపిస్తున్నాయి. ఇంకా మిగతా అదంతా కూడా ఏమీ లేదు, మొత్తం అంతా పూలే. దీన్నే చెర్రీ బ్లాసమ్ అంటారు. అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మేముండేది అమెరికాలోను, మాది సియాటెల్ ప్లేస్ సమావేశం అవుతుంది.
ఇంత ప్రకృతి మనకి ఎన్ని పాఠాలు నేర్పిస్తుందో కదా. ఇది ఇంత క్రితం మొత్తం చెట్టు మోడైపోయింది. అందుకని ఈ ఉగాదికి అర్థం కూడా అదే కదా చెప్తున్నారు. చిగుర్లు వస్తాయి, రాలిపోతాయి ఆకులన్నీ, చిగురు మళ్ళా చిగురిస్తుంది. అలాగే మనుషులందరూ కూడాను ఆశతోటి జీవించాలి. నిరాశలో ఉన్న వాళ్ళైతే కుంగిపోకూడదు. ఆశ ఆశ ఒక్కటే మనిషిని బ్రతికిస్తుంది. రేపు అన్న ఆశ, మంచి జరుగుతుంది అని మనం అనుకోవాలి. అందరికీ కూడా మంచి జరగాలని కూడాను కోరుకుంటూ ఉండాలని మనం అన్నీ చదువుతున్నాము, వింటున్నాము కదా. నేను ఇప్పుడు ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేస్తూ తీస్తున్నాను. ఇక్కడ చాలామంది కూడాను ఆగిపోయి ఇలాగే నాకు లాగానే తీసుకుంటారు. ఈ చుట్టుపక్కలైతే ఇలాంటి చెట్టు అయితే లేదు. ఇది మా ఒక్క బ్యాక్ యార్డ్లోనే ఉంది. మిగతావన్నీ ఫాల్ కలర్స్లో ఎక్కువ చేంజెస్ ఉంటాయి. ఈ చెర్రీ బ్లాసమ్ అయితే మాదే ఉంది. చాలా ఫుల్ ఏమీ కనిపించదు అనమాట, ఆకులన్నీ ఉండవు. ఇది వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో కానీ ఇంకా ఎండ ఉన్నప్పుడు తీయాల్సింది, ఎండ లేదు, అయిపోయింది. అదిగో సూర్యుడు మబ్బుల్లోకి వెళ్ళిపోయాడు. ఇవాళ పొద్దున్నుంచి బాగానే ఉంది, నేనే రాలేదు, బయటికి చూడలేదు. ఇప్పుడు చూసి సడన్గాను ఆశ్చర్యపోయి, ఇదేంటి ఎప్పుడు మారిపోయింది ఇంతలాగా త్రీ డేస్కి లేదు. నిన్న రాత్రి వచ్చాను కానీ చూడలేదు బయటకు వచ్చినా కూడా. ఈ మనకి ప్రకృతి నేర్పే పాఠాలన్నీ మనం ఆచరించుకోవాలి. పాఠాలన్నీ జీర్ణించుకుని అర్థం చేసుకుని మన బతుకుల్ని తీర్చిదిద్దుకోవటానికి ఎంతో సహాయపడుతుంది ప్రకృతి అనిపిస్తుంది నాకైతేను. ఇలాగ నా మనసులోకి వచ్చేవన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటాను. ఇంట్లో కూడా నాకు ఒక్కదానికే ఈ అలవాట్లన్నీని, ఎవ్వరికీ లేదు. అందరూ అనుకుంటారు కానీ బయటకేమీ చెప్పరు. నేను మాత్రం ఇలా బయటకు చెప్పేసి ఆనందమైన దుఃఖమైనా కూడా అంతే, నేను ఏమీ దాచుకోలేను, అలాగే బయటకు చెప్పేస్తాను. నిజానికి దుఃఖాలు సాడ్ కలిగించే విషయాలైతే చెప్పకూడదు అంటారు కదా. సంతోషం కలిగే విషయాలు మాత్రమే ఇతరులతోటి పంచుకుంటే అప్పుడు వాళ్ళ జీవితాలు కూడాను ఆనందంగా ఉంటాయి. అందుకని నేను ఏమీని నా వీడియోలు చేసుకోను, సాడ్ థింగ్స్ ఏమీని. ఇట్లాగా ఆనందం కలిగించేవి, ఉత్సాహం కలిగించేవి మాత్రమే నేను ఇలా తీసుకుని పెట్టుకుంటున్నాను అనమాట.
ఎందుకు విచారం అనేది ప్రతి వారి జీవితంలోనూ ఉంటుంది. అది మనం పంచుకుని ఇతరులతోటి పంచుకోవటం ఎందుకు ఇలాగ పబ్లిక్ మీడియాలోను, అది కరెక్ట్ కాదు కదా అనిపిస్తుంది అనమాట నాకైతేను. అందుకని నేను ఇటువంటివి మాత్రమే నేను మనం గుర్తుగా ఉండాలంటే, తలుచుకుని ఆనందించాలంటే ఇటువంటివి మాత్రమే ఉపయోగపడతాయి మనకి ఆనందంగా ఉండటానికి అని అనిపించి నేను ఇప్పుడు ఇటువంటివి మాత్రమే పెడుతున్నాను. <laughs> వృక్షరాజమా ఎంత బాగున్నావు, ముట్టుకుంటే ఇప్పుడు రాలిపోతున్నాయి అప్పుడు.